బండిలో పెట్రోల్ అయిపోయిందని పెట్రోల్ బంకుకి వెళ్లిన ఓ యువకుడు నాలుగు వందల రూపాయలు ఇచ్చి పెట్రోల్ పోయించుకున్నాడు. తిరిగి వెళ్లే క్రమంలో డౌట్ వచ్చి చూస్తే ట్యాంకులో ఎక్కడో అడుగున కాస్త పెట్రోల్ కనిపించింది. ఇదేంటబ్బా అనుకుంటూ ఇంటికెళ్లి బండిలో పెట్రోల్ను పైపుతో అందులోకి కార్చి చూస్తే అర లీటరు కూడా రాకపోవడంతో షాకయ్యాడు. నెల్లూరు జిల్లాలోని కొన్ని పెట్రోల్ బంకుల్లో నిర్వాహకులు చేతివాటం ప్రదర్శిస్తూ వినియోగదారుల జేబుకు చిల్లు పెడుతున్నారు. తాజాగా బుచ్చిరెడ్డిపాలెంలోని ఓ పెట్రోల్ బంకులో నాలుగు వందల రూపాయలకు పెట్రోలు కొట్టిస్తే కనీసం లీటరు కూడా రాకపోవడంతో వాహనదారుడు అవాక్కయ్యాడు. దీంతో ఇదేంటని అక్కడి సిబ్బందిని నిలదీయగా వారు దాటవేసే సమాధానాలు చెప్పారు. జిల్లాలోని సంబంధిత అధికారుల పర్యవేక్షణ కొరవడటం వల్లే ఇలాంటి మోసాలకు పాల్పడుతున్నారని ఆ యువకుడు ఆవేదన వ్యక్తం చేశాడు. మీటర్లో చిప్పులు పెట్టి వాహనదారుల జేబులు గుల్ల చేస్తున్నారని స్థానిక వాహనదారులు కూడా ఆరోపిస్తున్నారు.
నాలుగు వందల రూపాయలు పెట్రోల్ పట్టిస్తే అర లీటర్ వచ్చింది చూద్దురా, నువ్వే పట్టింది చూద్దురా.
కాదులే గురువు, నీ ముందే నాలుగు వందలు కాదల్లా.
ఏంది గురువేంది, నేను చూసుకోకుండా వెళ్ళిపోయి ఉంటాను, నీకు చూపించావు. అర లీటర్ పెట్రోల్ వచ్చిందా లేదా అది చూద్దురా.
నువ్వు పర్వాలేదు, నువ్వు నువ్వు ఆయనతో మాట్లాడుతూ నేను మాట్లాడుతున్నా కాదు.
రా, మాట్లాడేది కాదు. నాలుగు వందలుగా నువ్వు ఇచ్చావు, నువ్వు నాలుగు వందలు కదా పట్టమన్నాను కదా, దాంట్లో ఎంత వచ్చింది?
నాలుగు వందలు పడతావు.
అర లీటర్ వచ్చింది.
నీకు నీకు వంద కాదల్లా, నీకు వంద ఇచ్చి ఆయనతో మాట్లాడితే ఆయన రెండు వందలు కొట్టా.
ఎంత పట్టినట్ట? ఆయనతో మాట్లాడి ఈయనతో మాట్లాడని కాదు, నీకు నాలుగు వందలు పట్టమన్నప్పుడు అర లీటర్ ఏంది పట్టేది నువ్వు?
అట్లా కాదు.
దా చూడు, అర లీటరు కరెక్ట్గా తీ, ఊపు బండి. ఇదిగో ఇదిగో ఎంత ఇదా?
ఏంది ఇది? నాలుగు వందల రూపాయలు ఆయిల్ ఇదే.
నాలుగు వందల రూపాయలు.